మండల కాలం అంటే నలభై ఒక్క రోజుల దీక్ష, అంటే వైశాఖ బహుళ దశమి నాడు ఆంజనేయ స్వామి అసలు పుట్టినరోజు.
హ్మ్.
ఆ రోజు వరకు కూడా మీరు మండల కాలంలో ఏం చేయాలో, ఈ స్వాములు మాల వేసుకున్నవారు మరీ ముఖ్యంగా ఏం చేయాలి అంటే పొద్దున్నే స్నానం చేయాలి, తలార స్నానం చేసి ఆ యొక్క దీక్షా వస్త్రాలు ఏమి ఉంటాయో ఆ దీక్షా వస్త్రాలు వేసుకొని ఆ స్వామి గుడి చుట్టూ కూడా కనీసం ఇరవై ఒక్కటి ప్రదక్షిణాలు చేస్తే మంచిది.
హ్మ్.
ఎందుకు మంచిది? శరీరానికి మంచిది, ప్లస్ మనకు కూడా ఇంత భక్తి భావన, ఆ యొక్క స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతూ ఉంటుంది.
హ్మ్. అవును.
కాబట్టి ఆ ప్రదక్షిణాలు చేయండి. హనుమాన్ చాలీస పారాయణం మాల వేసుకున్న వాళ్ళు దయచేసి చెప్తున్నాను, పదకొండుకు తక్కువ ఎవరు చేయకండి అమ్మా.
పదకొండు సార్లు చదవాలి.
పదకొండు సార్లు తక్కువలో తక్కువ చేయాలి, ఎక్కువ చేస్తే మంచిది.
హ్మ్.
పదకొండు సార్లు చేస్తే మామూలుగా ఫస్ట్ రోజు కష్టమవుతుందేమో, సెకండ్ రోజు అలవాటు అవుతుంది, మూడో రోజుకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
హ్మ్.
కాబట్టి తప్పకుండా పదకొండు కన్నా తక్కువ ఎవరు చేయొద్దు.
అవును.
అలాగే ఈ దీక్షలో ఒకటి జపమాల ఇవ్వడం జరుగుతుంది, దాంతో రామనామాన్ని జపం చేయండి.
హ్మ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ ఈ నామాన్ని మీకు మూడు మాలలు అయితే మూడు మాలలు, ఐదు మాలలు అయితే ఐదు మాలలు, పదకొండు అయితే పదకొండు, పొద్దున సాయంత్రం ఇలాగే చేయండి.
హ్మ్.
మధ్యాహ్నం ఏకభుక్తం చేయండి. ఈ మండల కాలంలో దీక్షలో పాల్గొన్న వాళ్ళు లేదా దీక్ష వేసుకోలేకపోయినా హనుమాన్ యొక్క కృప కావాలనుకున్న వాళ్ళు ఈ విధంగా చేయండి.